మా ఇంటి మహాలక్ష్మి మా ఇల్లు క్లీన్ చేస్తుంది. ఇక్కడే పక్కనే మనీ ప్లాంట్ ఉందండి. ఇక్కడెక్కడ సర్దేస్తుంది. Bottle cap, water bottle cap అక్కడ కింద పడితే తీసి అడబెడుతుంది. చిన్న పిల్ల అయినా కానీ ఎంత బాగా చేస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఆమె థర్డ్ క్లాస్ అండి. ఈవినింగ్ వచ్చినాక నాకు అట్లా హెల్ప్ చేస్తుంటుంది అమ్మమ్మకి. వాళ్ళ మేడం చెప్పిందంట, గ్రాండ్ పేరెంట్స్కి హెల్ప్ చేయాలి, పేరెంట్స్కి హెల్ప్ చేయాలని తను చేస్తుందండి. చూడండి ఎంత బాగా చేసింది. Very good girl. ఏ తల్లి, thank you, thank you so much. పెద్దక్క. Bye friends. Kheeru bye చెప్తాలి.
Bye.
Thank you.
Thank you.